బీఆర్ఎస్ నేతల నివాసాలపై పోలీసుల దాడులు జరిగాయి. మోతీనగర్లో ఎమ్మెల్సీ రవీందర్ రావు నివాసంలో సోదాలు నిర్వహించారు. రవీందర్ రావు ఇంటిలో డబ్బులు దొరకలేదని అధికారులు తెలిపారు. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో నగదు ఉందనే సమాచారంతో సోదాలు జరిగినట్లుగా తెలుస్తోంది. ఓటమి భయంతోనే తమ నేతలపై దాడులు చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. ఎన్నికల కోడ్ లేని ప్రాంతంలో ఎలా సోదాలు చేస్తారని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉన్న క్రమంలో భారీ ఎత్తున డబ్బును దాచినట్లుగా వచ్చిన ఫిర్యాదుతో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు సోదాలకు దిగారు. నవంబర్ పదకొండున పోలింగ్ ఉన్నందున ముందస్తుగా అధికారులు సోదాలు నిర్వహించినట్టుగా తెలుస్తుంది. సోదాల సందర్భంగా మర్రి జనార్దన్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అధికారుల సోదాలను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రయత్నించారు. అదేవిధంగా పోలీసులతో మర్రి వాగ్వాదానికి దిగడంతో కాసేపు పరిస్థితులు ఆందోళనకరంగా మారాయి.
ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి. ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు. భయపడతాం అనుకుంటున్నాను, భయపడతాం అనుకుంటున్నాను మిమ్మల్ని. ఎల్ల ఏ ఎల్లబాకడ ఏం చేస్తాడు చూద్దాం, సంగతి ఏంటో చూద్దాం. ఈయన తెలిసిపోవాలి ఈరోజు. ఏదో వెళ్ళాం సార్.
తన నివాసంలో పోలీసులే డబ్బులు పెట్టారని ఆరోపిస్తున్నారు మర్రి జనార్దన్ రెడ్డి. తనను ఇరికించేందుకు కుట్ర చేస్తున్నారని విమర్శిస్తూ ఉన్నారు. తన ఇంట్లోకే తనను ఎందుకు వెళ్లనీయడం లేదని మర్రి ప్రశ్నించారు. పోలీసులు బ్యాగులతో తన ఇంట్లోకి వెళ్లారని మర్రి జనార్దన్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నారు.
కరెక్ట్ చెప్పండి, ఏ విధంగా పోలీసులను మీరు వాడుతున్నారు? ఏ బేస్ లో పోలీసులను వాడుతున్నారు మీరు? అంటే పోలీస్ రాజ్యం మీ ఇష్టం ఉందని చెప్పి మీ ఇష్టం పోలీసులకు మాట్లాడతారా? ఇది ఎంతవరకు పోలీస్ డ్యూటీ ఎంతవరకు చేస్తారు? వాచ్మెన్ బెదిరించారు, ఎవరు లేరు. మేము లేస్తే వాచ్మెన్ బెదిరించి ఇలా తాళం తీసిరు, మమ్మల్ని అలౌ చేస్తలేరు. లోపల పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదు. ఇలా అబండాలు వేయాలని కావాలని కుట్రతోటి బీఆర్ఎస్ మీద కుట్ర చేసి ఇలా కావాలని చేస్తున్నారు. నేనేం అడుగుతున్నా, రిక్వెస్ట్ గా దండం పెడితే కాలు మొక్కుతాను అడుగుతున్నా. నేను నా ఇంట్లో నన్ను పర్మిషన్ ఇవ్వండి, నేను అడుగుతున్నది కదా. నా ఇంట్లోకి పర్మిషన్ ఇవ్వకుండా నా ఇంట్లోకి మొదలు పెట్టి నన్ను లోపలికి పోకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి పెట్టాలి. ఎక్కడ జూబ్లీ హిల్స్ ఎక్కడైతే ఉందో జూబ్లీ హిల్స్ పరిధిలో మీరు చెక్ చేయండి, కానీ జూబ్లీ హైదరాబాద్ మొత్తం చెక్ చేస్తారా?
జూబ్లీహిల్స్ పరిధికి రాదు, జూబ్లీహిల్స్ పరిధి దాని దగ్గర పరిధి దాటి వచ్చి ఇవాళ ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి ఇవాళ పోలీసు వాళ్ళు చేస్తున్నారు. కావాలని కావాలని చేస్తున్నటువంటి కుట్ర తప్ప ఇది ఇందులో ఏమీ లేదు. కావాలని బీఆర్ఎస్ పార్టీ ఇరికించాలి, ఏదో డబ్బులు పెట్టాలి, తీసుకొచ్చి డబ్బులు పెట్టాలి, ఇరికించి బీఆర్ఎస్ పార్టీలు డబ్బులు మాత్రం అబాండాలి అనే ఉద్దేశంతో ఇలా కేసులు పెట్టి బెదిరించాలని ఇలా ముఖ్యమంత్రి గారు వాళ్ళ మంత్రివర్గం అంతా ఇలా వాళ్ళ మంత్రులు ఏ ఇంట్లో పోదాం పాండి మన్ని జూబ్లీహిల్స్ కాంచి యథార్థంగా డబ్బులు పెట్టి పంచుతున్నారు వాళ్ళు. ఇలా అధికారం వాళ్ళు పోలీసు వాళ్ళు పైసలు పంచుతున్నారండి. ఇది ఎక్కడ న్యాయం? పోలీసు వాళ్ళు పైసలు పంచుతారా? ఇది ఇది రాజ్యమా? కేసీఆర్ గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ ఎక్కడ మేము ఇట్లాంటి పని చేయలే. ఎంతవరకు ఇది పోలీసులను వాడుకొని ఇలా ఇలా జలమాయి చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికే అనాలోచన చేయండి. ఇప్పుడు ఎట్లుందంటే ఇది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నాడు అని చెప్తే వాడిని మీరు మీ మీద కంప్లైంట్ వస్తాను పిలిచి కంప్లైంట్ వస్తాను పిలిపించి మూడు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలు పోలీస్ స్టేషన్లో పెట్టి ఇగో నేను నేను ఇరికిస్తాం, నువ్వు ఎక్కువ తిరగా మాకు, నువ్వు ఎక్కువ తిరిగితే నీ మీద ఇబ్బంది అవుతుంది అని చెప్పి పోలీసు వాళ్ళు అండి. ఇక్కడ అభ్యర్థి రౌడీ అనుకుంటే ఇక్కడ పోలీసు వాళ్ళు రౌడీ అండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మేము ఇంతవరకు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీలా అభ్యర్థి రౌడీ, అభ్యర్థికి సంబంధించి రౌడీ అనుకున్నాం, కానీ ఇలా పోలీసు వాళ్ళకు రౌడీ చేస్తే దీన్ని ఎవరు చెప్పుకోవాలండి? ఇదంతా.
పోలీసులు, ఎన్నికల కమిషను, కాంగ్రెస్ నేతలు అందరూ కూడా విచ్చలవిడిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద పడ్డారు. ఈరోజు ఉదయం కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్న నేను ఉంటున్న ఇంటిపైన మర్రి జనార్దన్ రెడ్డి గారి ఇంట్లో, వారి ఇల్లు ఖాళీగా ఉంటే వారి ఇంట్లో కొద్ది రోజులు ఆతిథ్యం కోసం నేనున్నా. నా అనుమతి లేకుండా తాళాలు వేస్తున్న ఇంట్లోకి మరి ఇక్కడున్న వాచ్మెన్ బెదిరించి తాళాలు తీసుకొని పెద్ద ఎత్తున పోలీసు వాళ్ళు రైడ్ చేయడం జరిగింది. నాకు తెలిసిన మరుక్షణమే నేను వచ్చి అడిగాను, ఎందుకు మీరు ఈ యొక్క రైడ్స్ చేస్తున్నారు, ఎందుకు చెక్కింగ్ చేస్తున్నారు, మీకు ఏ రకమైన అనుమతి ఉంది, సెర్చ్ వారెంట్ ఉందా అంటే మీరు ఆగాలే అని చెప్పి నన్ను నిలువరించి ఒక దగ్గర కూర్చోబెట్టి పోలీసు వారు దౌర్జన్యంగా ఇల్లంతా వెతుకుతున్న సందర్భంలో అనేక మంది పార్టీ కార్యకర్తలు వచ్చి అప్పుడు ఈ యొక్క ప్రక్రియలో వీడియో తీయడం అనేది జరిగింది. ఇక్కడ దొరకకపోతే ఏమైనా పెట్టి అరెస్ట్ చేయాలి, ఇక్కడ బయట నుంచి వచ్చిన నేతలు కానీ స్థానిక నేతలను కానీ బెదిరించాలి, కేసులు పెట్టాలి, క్షేత్రం నుంచి తరిమించాలి, లేకుండా చేయాలనే ప్రయత్నం నిన్న సాయంత్రం జరిగినట్టుగా తెలుస్తుంది.
ఇక పోలీసుల తనిఖీల అనంతరం మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లో నుంచి ఈ సోదాలపై మరింత సమాచారం మా ప్రతినిధి కర్ణాకర్రావు పూర్తి వివరాలు అందిస్తారు.
ఎన్నికల నేపథ్యంలో ఇద్దరు బీఆర్ఎస్ నేతల ఇళ్లలో పోలీసుల సోదాలు రాజకీయంగా కలకలం రేపుతున్నాయి. ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఇద్దరి నివాసాల్లో పెద్ద ఎత్తున పోలీసులు సోదాలు నిర్వహించడం రాజకీయంగా కొంత ఆందోళనకర పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలవుతుంది. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఓటమి భయంతోనే ఇటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడుతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు చాలా స్పష్టంగా ఆరోపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం మర్రి జనార్దన్ రెడ్డి నివాసంలో ఉన్నాం. వాళ్ళ మాస్టర్ బెడ్రూమ్లో మనం చూస్తున్నాం. ఇక్కడ పోలీసులు సోదాలు నిర్వహించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అన్నీ కూడా ప్రతి అణువణువు పోలీసులు ఇక్కడ చెక్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కబ్బోర్డ్స్ కావచ్చు, బ్యాగులు కావచ్చు, చివరికి బెడ్ కింద ఏమైనా ఉన్నాయని చెప్పి బెడ్ను లేపి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ పోలీసులు సోదాలు నిర్వహించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఉదయం నుంచి కూడా పోలీసులు ఇక్కడ మర్రి జనార్దన్ రెడ్డి నివాసం కావచ్చు, లేదంటే కూకట్పల్లిలో తక్కెలపల్లి రవీందర్ రెడ్డి రవీంద్రరావు నివాసం కావచ్చు, ఇద్దరి నివాసాల్లో కూడా పోలీసులు పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మనం చూస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతం మర్రి జనార్దన్ రెడ్డి నివాసం ఇది. ఉదయం నుంచి ఇక్కడ సోదాలు పోలీసులు నిర్వహించారు పెద్ద ఎత్తున. మనం ఇక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మరో బెడ్రూమ్లోకి వెళ్ళినట్టయితే చూడొచ్చు, చైర్లు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ కబోర్డ్లు ఏ విధంగా ఉన్నాయి, ఏమేమి చెక్ చేశారు పోలీసులు. పోలీసులు అనుమానం ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరి నివాసంలో మర్రి జనార్దన్ రెడ్డి కావచ్చు, రవీంద్రరావు కావచ్చు, వీళ్ళిద్దరి నివాసాల్లో పెద్ద ఎత్తున డబ్బులు దాచిపెట్టారు ఓటర్లకు పంచేందుకు అన్న సమాచారం పోలీసులకు వచ్చిందని చెప్తున్నారు. ఆ సమాచారంతోనే ఇక్కడికి వచ్చిన పోలీసులు పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించారు. పోలీసులు కూడా చాలామంది, దాదాపు మర్రి జనార్దన్ రెడ్డి ఇంటికి దాదాపు యాభైకి పైగా పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. పెద్ద ఎత్తున మూడు గంటల పాటు ఈ నివాసంలో, మర్రి జనార్దన్ రెడ్డి నివాసంలో పోలీసులు సోదాలు నిర్వహించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. చూస్తున్నాం మనం కబ్బోర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా బ్యాగులు కావచ్చు, అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలు నిర్వహించిన తర్వాత ఈ ఇంటిలో ఏం దొరకలేదని చెప్పి పోలీసులు చివరికి నిర్ధారించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరి నివాసాల్లో ఓటర్లకు పంచేందుకు డబ్బులు దాచిపెట్టారన్న సమాచారంతోనే పోలీసులు వచ్చినట్టు తెలుస్తుంది. కానీ పోలీసుల సోదాల్లో ఎటువంటి డబ్బులు దొరకలేదని చెప్పి చివరికి నిర్ధారణ అయ్యింది. అయితే బీఆర్ఎస్ పార్టీ నేతలు మాత్రం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి కాబోతుంది, ఓడిపోబోతుంది కాబట్టి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. పైగా తాము ఇళ్లలో లేని సమయంలో తమకు సమాచారం ఇవ్వకుండా తమ ఇళ్లలో సోదాలు నిర్వహించడం పట్ల బీఆర్ఎస్ పార్టీ నేతలు రవీంద్రరావు కావచ్చు, జనార్దన్ రెడ్డి పెద్ద ఎత్తున అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తమ ఇళ్లలో తాము లేని సమయంలో డబ్బులు పెట్టేందుకు కూడా కుట్ర జరిగే అవకాశం కూడా ఉండింది అని చెప్పి వాళ్ళిద్దరు అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ రవీందర్తో కరుణాకర్, టీవీ, హైదరాబాద్.